పొన్నగంటి కూర చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియో చూసేద్దాం. సో ముందుగా పొన్నగంటి కూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి ఉప్పు వేసి. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పోపు గింజలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పొన్నగంటి కూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో దీంట్లో మంచి ఐరన్, కాల్షియం, అలాగే ఫైబర్ కంటెంట్. సో డైజెషన్ అనేది చాలా తొందరగా అవుతుంది. సో నెక్స్ట్ పోపు అనేది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియంలో ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూరని యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్ ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ పొన్నగంటి కూరని యాడ్ చేసుకోవాలి. ఆకుకూర వేసిన తర్వాత ఆ కూర అనేది రంగు మారకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలానే గ్రీన్ కలర్లోనే ఉంటుంది. సో సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా ఆకుకూరలో కారం అనేది ఎక్కువ వేసుకోవద్దండి. ఆకుకూర గ్రీన్ కలర్లోనే ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. సో కారం అనేది లైట్గా వేసుకోవాలి, అంతే. ఒక 5 మినిట్స్లో ఇలా ఫ్రై అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర fry ready. Thank you for watching.